విజయవాడలోని రాజీవ్ నగర్లో వరద పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
భయం గుప్పిట్లోనే విజయవాడ ప్రజలు ఇంకా కూడా జీవనం సాగిస్తున్న పరిస్థితులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. నాలుగు రోజులుగా నీటిలోనే ప్రజల జీవనం అయితే సాగుతూ ఉంది. విజయవాడ నడిబొడ్డున ఉన్నటువంటి ఆ కేవలం బందర్ రోడ్డు మినహా మిగిలిన చుట్టుపక్కల ప్రాంతాలు అటు కృష్ణలంక, సింగనగర్, భవానీపురం, విద్యాధరపురం ఇలా ప్రతి ఒక్క ఏరియా కూడా నీట మునిగిపోవడంతో ప్రజలైతే తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఒకవైపు సహాయక చర్యల కోసం రాష్ట్ర ప్రభుత్వం అటు ఆహారాన్ని తయారు చేస్తోంది, మెడికల్ క్యాంప్స్ అరేంజ్ చేస్తోంది. అలాగే ఫైర్ సిబ్బందిని కూడా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఫైర్ శాఖల నుంచి కూడా ఫైర్ సిబ్బంది అంతా కూడా సిద్ధంగా ఉన్న పరిస్థితి ప్రస్తుతం ఉన్నప్పటికీ కూడా ఇంకా కూడా మంచి నీళ్లు కూడా దొరకని పరిస్థితుల్లో లోపల ఉన్నాయి అని చెప్పాలి. మొత్తంగా నిన్న ఏదైతే hmtv వరుస కథనాలను ప్రసారం చేసిందో లోపల ఏరియాస్ లో సందులలో ఉన్న వారికి భోజనం కూడా అందడం లేదు అని చెప్పి దాంట్లో కదలిక ఈరోజు వచ్చిందనే చెప్పాలి. ప్రభుత్వ యంత్రాంగం ఏదైతే ప్రతి ఇంటికి గడపకి వెళ్ళి భోజనము, మంచినీళ్లు, పాలు అందించాలని సీఎం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇంకా కూడా ముంపు లోనే ప్రస్తుతం మనం ఉన్నామని చెప్పాలి. ఇది సింగనగర్కి వెళ్లే రూట్ ప్రస్తుతం మనం చూస్తున్నాము. లోపల ఇది మెయిన్ రోడ్, యాక్చువల్ గా లోపల పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంది. వర్షం కారణంగా సహాయక చర్యలకు కూడా ఆటంకం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది ఉన్నారమ్మా, చెప్పండి ఏంటి పరిస్థితి? నాలుగు రోజుల నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కండ్రికనండి ఆ చివర కట్టమ్మటి నీళ్లు లేక పిల్లల తల్లులు అసలు అనేక బాధలు పడుతున్నాం. ఇళ్ళల్లో అయితే ఇక్కడ దాకా వచ్చేసినాయి నీళ్లు, నడవటానికి వీలవట్లేదు. ముసలోళ్ళు అక్కడ ఉండిపోయారు, ట్యాబ్లెట్లు లేవు, నానాక తిప్పలు పడిపోతున్నారు. ఏం సాయం చేస్తున్నారు మాకు? ఎక్కడ చివర ఇక్కడ వచ్చిన వాళ్ళకే అందుతున్నాయి సహాయం, రాలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరేం మమ్మల్ని పట్టించుకున్న నాథుడు ఎవడున్నాడు అక్కడ? ఓట్లు లేకపోతేనే ఓట్లు వేయండి ఓట్లు వేయండి అని పచ్చాలు తిరుగుతారు. ఏంటి మాకు చేస్తుంది? ఇక్కడికి వచ్చిన మగపిల్లలు వచ్చి తీసుకొచ్చుకుంటున్నారు, మాలాంటి వాళ్ళు ఏమొచ్చి తీసుకుపోతాం మేము?
చెప్పండి ఏంటి లోపల పరిస్థితి ఏంటి?
తన్నుకొని గుద్దుకొని పడిపోతున్నారు.
ఏముంది మేడం, ఓట్లకైతే అందరూ వేయించుకుంటారు. మా చిన్న చిన్న పిల్లలు, ఇద్దరిద్దరు పిల్లలు లోపల నుంచి అయితే ఏమీ రావట్లా, ఉద్యోగాలు లేవు.
ఆ చివర
ఇప్పుడైతే తినడానికి ఇస్తున్నారు కానీ ఇప్పుడు మేము నష్టపోయిందంతా ఎవరు ఇస్తారు?
ఇల్లులు ఇల్లులు అయితే నష్టపోతారు.
టికెట్లు, ఆధార్లు అవి కూడా ఏం లేవు. రేపొద్దున గవర్నమెంట్ ఏమన్నా సదుపాయాలు కావాలన్నా అవి ఖచ్చితంగా అడుగుతారు. మరి మేము అవన్నీ ఎట్లా తీసుకురావాలి?
ఏదైతే సీఎం చెప్తున్న సహాయక చర్యలు అయితే వస్తున్నాయి కానీ ప్రజలకు అందే వరకు కూడా అధికారులు తీసుకుపోవడంలో విఫలమవుతున్నారని చెప్తూ ఉన్నారు. మొత్తంగా ఇక్కడ చూసినట్లయితే మొత్తంగా ఏదైతే సహాయ సహకారాలు అందిస్తామని ప్రభుత్వం చెప్తోందో సహాయ సహకారాలు అన్నింటినీ కూడా ప్రజల వరకు చేరేలాగా అధికారులు తీసుకువెళ్లాలని చెప్తూ ఉన్నారు. మొత్తంగా కండ్రిక పరిసర ప్రాంతాల్లో నిన్నటి hmtv కథనాలకు ఒక స్పందన వచ్చిందనే భావించాలి. పడవలు, బోట్లు, భోజనాలు అన్నింటినీ కూడా లోపలికి పంపే నిన్న ఎక్కడైతే ఆ కనుచూపు మేరలో నీరు కనబడుతోందో అక్కడి వరకు మాత్రమే భోజనాలు వస్తే నీటిలో వీరంతా కూడా వచ్చి తీసుకువెళ్లే పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు మాత్రం ఆ ఎక్కడికి లోపలికి నీరు తీ అన్న భో భోజనము అలాగే వీరిని బోట్ల ద్వారా బయటకు వెళ్ళాలి అనుకునే వారికి సదుపాయాలు కల్పించు కల్పిస్తూ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుందని చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే వర్షం ప్రస్తుతం ఏదైతే చేస్తున్నటువంటి సహాయక చర్యలు ఉన్నాయో వారిని బయటకు తీసుకువచ్చేందుకు కావచ్చు, నీటిని బయటకు పంపేందుకు కావచ్చు, అలాగే ఏదైనా కూడా ప్రజలకు సహకారం అందించే విషయంలో ప్రభుత్వం చేస్తున్న సహాయ సహకారాలకి వర్షం ఒక అడ్డంకిగా ప్రస్తుతం మారిందని చెప్పాలి. అయినప్పటికీ కూడా సహాయ సహకారాలు అయితే కొనసాగించేందుకే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అయితే ముందుకు వెళ్తున్నారు. అయినా కూడా కొంత ఆటంకం అయితే కనబడిందనే చెప్పాలి. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv విజయ్.